పాలమ్మినా, పూలమ్మినా, కష్టపడ్డా, ఫేమస్ అయినా ఈ డైలాగ్ వినగానే గుర్తుకు వచ్చే నేత మల్లన్న అలియాస్ మల్లారెడ్డి. రెండు తెలుగు స్టేట్స్లో మాస్ ఇమేజ్ ఉన్న business man cum politician Mallareddy. ఆయన ఏం చేసినా సోషల్ మీడియా షేక్ అవ్వాల్సిందే. సోషల్ మీడియా కోసమే ఆయన యాక్టివిటీస్ ఉంటాయా అనిపిస్తుంది. ఇలా ఎప్పుడు సోషల్ మీడియాలో హడావిడి చేసిన మల్లారెడ్డి ముఖం కొద్ది రోజులుగా కనిపించకపోవడంతో ఆయన ఫ్యాన్స్ బోర్ ఫీల్ అవుతున్నారు. ఆల్ ఆఫ్ సడన్గా మల్లారెడ్డి ఎందుకు సైలెంట్ అయ్యారంటూ ఆరా తీస్తున్నారు. మల్లన్న అంతా ముద్దుగా పిలుచుకునే మల్లారెడ్డి ఒక్కసారి గమ్మున ఉండిపోయారేంటి అంటూ సోషల్ మీడియాలో సెర్చ్ చేస్తున్నారు ఆయన అభిమానులు. మల్కాజ్గిరి ఎంపీగా రాజకీయాల్లో అరంగేట్రం చేసిన బీఆర్ఎస్ మంత్రిగా ఆయన ఇచ్చిన స్పీచ్లు తెలుగు రాష్ట్రాల్లో క్రేజ్ తెచ్చిపెట్టాయి. ఆయన ఇంటర్వ్యూల కోసం మెయిన్ స్ట్రీమ్ మీడియాతో సోషల్ మీడియా ఎంతో ఆతృతగా ఎదురుచూసేది. తమ స్క్రీన్ పైన మల్లన్న కనిపిస్తే చాలు ఒక్కసారిగా తమ ఛానల్స్ ట్రెండింగ్ అయిపోతాయని యూట్యూబర్లు మల్లన్న చుట్టూ తిరిగేవారు. అయితే బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన నుంచి మల్లన్న జోరు తగ్గించేశారు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మల్లారెడ్డి ఆస్తులపై బుల్డోజర్ వెళ్లిన నుంచి మునుపటిలా ఆయనలోని మాస్ లీడర్ బయటికి రావటం లేదంటున్నారు. బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో మల్లారెడ్డికి పెద్ద కష్టమే వచ్చి పడిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. గులాబీ పార్టీ హయాంలో కాలేజీ ఫంక్షన్లు, పబ్లిక్లో తిరుగుతూ మీడియాకి ఇంటర్వ్యూలు ఇస్తూ తనదైన చతురతతో నవ్వులు పూయించేవారు. ఆఖరికి అసెంబ్లీలో ఆయన మాట్లాడినా స్పీకర్, సీఎం సహా అందరూ కడుపుబ్బా నవ్వుకునేవారు. ఆయన్ను తమ స్ట్రెస్ బూస్టర్గా భావించేవారు. అయితే ఇప్పుడు ఆయన పరిస్థితి గమ్మత్తుగా మారింది. ఏమైందో ఏమో కానీ కొన్ని రోజులుగా మల్లారెడ్డి నోటి నుంచి మాటలు రావటం లేదు, డైలాగ్స్ పేలటం లేదు, పెద్దగా బయటకు రావటం కూడా లేదు. పొలిటికల్ స్క్రీన్పై మల్లారెడ్డి కనిపించి ఆయన అభిమానులు బోర్ ఫీల్ అవుతున్నారు. ఒకప్పుడు చిన్నా చితకా కార్యక్రమాలకు కూడా హాజరై సందడి చేసే మల్లన్న ఎందుకిలా మారిపోయారనేది చర్చనీయాంశంగా మారింది. పార్టీ కార్యక్రమాలకు కూడా మల్లారెడ్డి గైర్హాజరు బీఆర్ఎస్లోనూ చర్చకు దారితీస్తోంది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా ప్రోగ్రాంకు వచ్చినా ఇంతకు ముందులా ఆయన మాట్లాడటం లేదని చెబుతున్నారు. మౌనంగా ఉండిపోవటం, లేకపోతే పైపైనే మాట్లాడి బాయ్ బాయ్ చెప్పేస్తున్నారని అంటున్నారు. మల్లారెడ్డి సందడి లేక పార్టీ కార్యాలయంలో కూడా హుషారు తగ్గిపోయిందని అంటున్నారు. అయితే మల్లారెడ్డిలో మార్పునకు ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయని పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతోంది. మల్లారెడ్డి మనువరాలి పెళ్లికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళిన నుంచి ఈ మార్పు రావడంతో ఏదో జరిగిందని చర్చించుకుంటున్నారు. అదే సమయంలో ఏపీ సీఎం చంద్రబాబును మల్లారెడ్డి కలవడం కూడా ఓ కారణమంటున్నారు. మల్లారెడ్డి యూనివర్సిటీతో పాటు అల్లుడి విద్యా సంస్థలు, ఇతర వ్యాపారాలను దృష్టిలో పెట్టుకుని ఆయన వ్యూహాత్మకంగా మౌనం పాటిస్తున్నారని కూడా కొందరు అంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో అనవసరమైన మాటలు మాట్లాడి ప్రభుత్వం దృష్టిలో పడితే తన వ్యాపారాలకే నష్టమని మల్లన్న ఆందోళనతో ఉన్నట్లు మరికొందరు చెబుతున్నారు. ఏదేమైనా మల్లన్నలో మునుపటి జోరు కనిపించకపోవటం, సోషల్ మీడియాలో కూడా ఏదో వెలితి కనిపిస్తోందని ఆయన అభిమానులు అంటున్నారు. సో మల్లారెడ్డి ఏం జరిగితే అది జరిగింది, నువ్వు ఎప్పట్లానే ఉండు అన్నా అంటూ అంతా కోరుకుంటున్నారు.